Hi friends, welcome back to my channel. Gunde Ninda Gudi Gantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక మనోజ్కైతే ఉద్యోగం రాకపోయినా తెగ హడావుడి చేసేస్తూ ఉంటుంది ప్రభావతి. నా కొడుకు కెనడాలో ఇక ఉద్యోగం చేస్తే నేను ఉండగలనా, నా కొడుకు లేకపోతే నాకు అస్సలు తోచదు అని చెప్పి తెగ ఓవర్ యాక్షన్ చేసేస్తూ ఉంటే ఇక మొత్తానికైతే అసలు నిజం బయట పెడతాడు మనోజ్ అయితే. అమ్మ, నేను కెనడాలో ఉద్యోగం జాయిన్ అవ్వాలంటే 14 లక్షలు ఇక కట్టాలమ్మా, అప్పుడు మనకి చాలా పెద్ద పోస్టే వస్తుంది అని చెప్పేసరికి దెబ్బకి ఒక్కొక్కరికి గుండెల్లో రాయపడినంత పని అవుతుంది. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న బాలు ఊరుకోకుండా, అనుకున్నాన్రా లక్షలు మింగినోడా, ఖచ్చితంగా 40 లక్షల రూపాయలు తీసుకొని వెళ్ళి ఇప్పటి వరకు రూపాయి కూడా తీసుకొచ్చి సంపాదించింది లేదు, అప్పుడే మళ్ళా 14 లక్షలను టెండర్ పెడుతున్నావా? చూడమ్మా లక్షావతి, నీ ముద్దుల కొడుకు కాకినాడే కాదు ఎక్కడికి వెళ్ళేది లేదు, ఈ కాకినాడలోనే నీ కళ్ళ ముందే ఉంటాడు పదో పరకో కోసం ఎదురు చూస్తూ. కెనడాకి వెళ్ళి వీడు ఉద్యోగం చేసే మొహమే అని చెప్పి ఇక అంటాడు బాలు. ఆ మాటకి ఇక రోహిణి వెంటనే, బాలు నువ్వు అనవసరంగా మాట్లాడొద్దు, అసలు మనోజ్ గురించి నువ్వెందుకు అలా మాట్లాడతావు, నువ్వేదో పెద్ద ఉద్యోగం చేసేస్తున్నట్టు అనగానే ఇక మీనా వెంటనే, రోహిణి నా భర్త ఎవరిని మోసం చేయలేదు, అలా అని చెప్పి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తానని డబ్బులు కూడా తీసుకొని పోయి వెళ్ళిపోలేదు. నా భర్త కాయ కష్టం మీదే తన కారుని ఇక డ్రైవర్ లాగా మారి ఇక తన ట్రిప్పులు వేసుకొని కష్టపడుతున్నారు అనగానే, అబ్బో బాలు చాలా కష్టపడేవాడు, నా భర్త మనోజే కష్టపడట్లేదా అని చెప్పి అనగానే, అమ్మ రోహిణి వీళ్ళ మాటలు ఎందుకమ్మా పట్టించుకుంటావు, అదేమో పూల బండి మీద పూలు అమ్ముకుంటుంది, వీడేమో ఇక రోజు కూడా ఇక డ్రైవింగ్ చేయకపోతే రూపాయి గడవదు, అలాంటిది వాళ్ళతో నీకేంటి మాటలు, నువ్వు తలుచుకుంటే మనోజ్ కెనడా ఏంటి ఏకంగా మలేషియాలోనే మీ నాన్నతో పాటు పెద్ద బిజినెస్ చేస్తాడు అనగానే, అవునవును చాలా పెద్ద బిజినెస్ చేస్తాడు, వాళ్ళ మామయ్య కూడా చాలా పెద్ద బిజినెస్ చేస్తాడు, రోహిణి వల్ల ఇక నాన్నగారు కూడా పెద్ద బిజినెస్సే అని చెప్పి వెటకారంగా మాట్లాడతాడు బాలు అయితే. ఇక కోపంతో అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక వెంటనే ఇక బాలు అయితే, ఒరే మనోజ్ ఏంట్రా కొత్త కథ మొదలెట్టావు అంటే నీకు ఎప్పటికీ బుద్ధి రాదన్నమాట, అప్పుడు కూడా 40 లక్షలు తీసుకొని పారిపోయావు, ఇప్పుడు 14 లక్షలకి ఫిట్టింగ్ వేసావా ఏంటి, ఇప్పుడు ఎవరి దగ్గర అంత డబ్బులు లేదురా అని చెప్పి మనోజ్ అయితే అంటాడు. ఇక వెంటనే కూడా రోహిణి దగ్గరికి వస్తుంది ప్రభావతి అయితే. చూసావు కదా రోహిణి, వాడు ఎంత టాలెంటో, వాడుకున్న డిగ్రీలకి వాడు ఖచ్చితంగా ఏదో రోజు పెద్ద ఉద్యోగమే కొడతాడని నేను ఎప్పుడు అంటూ ఉంటాను కదా. ఈరోజు అలాగే వాడికి అదృష్టం కాలుకొచ్చింది. నువ్వు కాస్త కొంచెం కానీ ఇక గట్టిగా ఆలోచిస్తే వాడు నువ్వు హ్యాపీగా ఇక ఈ బాలుతో మాటలు అనవసరంగా అనిపించుకునే అవసరమే ఉండదమ్మా అనగానే, నేనేం చెయ్యాలంటీ అనగానే, అదేంటమ్మా అమాయకంగా అలా అడిగావు, మీ నాన్నగారికి ఫోన్ చేసి మనోజ్ ఉద్యోగం గురించి చెప్పమ్మా, వెంటనే డబ్బు పంపిస్తారు, ఆ డబ్బులు వాడు కట్టేసి కెనడాలో ఉద్యోగం సంపాదిస్తాడు, హాయిగా కాలు మీద కాలు వేసుకొని దర్జాగా బ్రతికేస్తారమ్మా మీరు జీవితాంతం అనగానే, ఏంటి ఈవిడ ఎక్కడికి వెళ్ళినా మళ్ళా మా నాన్నగారి దగ్గరికే వస్తారు, లేని నాన్నని తీసుకొని వచ్చి నేను డబ్బు ఎక్కడి నుంచి అడిగేది, ఇప్పటికే చాలాసార్లు ఇదే రకంగా అదో రకంగా డబ్బులు అప్పు చేస్తూనే ఉన్నాను. ఆ గుణ దగ్గరకు వెళ్ళి మొన్న మొన్నే ఇక మామయ్య అని చెప్పి వాడిని తీసుకొచ్చి మాణిక్యం గాడిని తీసుకొచ్చి ఇరుక్కున్నాను. ఇప్పుడేమో 14 లక్షలు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి అలానే చూస్తూ ఉంటే, చూడమ్మా రోహిణి, నీ భర్త కరెక్ట్గా ఉద్యోగం చేసుకుంటూ మంచి భవిష్యత్తులో మీరిద్దరూ బాగుండాలి అంటే మీ నాన్న దగ్గర నువ్వు డబ్బు అడగ తప్పదమ్మా. ఎందుకంటే ఇల్లు తనఖా పెట్టి నీకు నేను డబ్బు ఇచ్చాను, ఇక నువ్వు బ్యూటీ పార్లర్ పెట్టుకున్నావు, ఇక బాలుగాడికి కూడా ఇక వాళ్ళ నాన్నగారు ఏదో ఒకటి తాకట్టు పెట్టి కారు కొనుక్కున్నామన్నారు, అలాగే ఎవరో ఒకటి ఏదో ఒకటి సర్ది పెట్టుకుంటూ ఉన్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక మీ నాన్నగారే దిక్కు రోహిణి, నువ్వు తలుచుకుంటే 14 లక్షలేం కర్మ, 15-20 లక్షలైనా అడుగుతావు అని చెప్పి ఇక అక్కడి నుంచి రోహిణికి చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి అయితే అటు ఇటు తిరుగుతూ ఏం చెయ్యాలి, ఏదో ఒకటి చేసి నా పీకల మీదకే వస్తుంది, ఇప్పుడు మాత్రం నేను ఎక్కడి నుంచి ఒకటా రెండా ఏకంగా 14 లక్షలు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి అయితే. ఇక మరొక పక్క ఇక బాలు అయితే నవ్వుకుంటూ ఇక పూరీలు తినేసి ఇక భార్యకు కూడా పూరీలు ఉంచి వెళ్ళిపోవడంతో మా మీనా మనసులో అయితే ఈయన కాస్త మామూలయ్యారు. ఆ మధ్యన మొహం కాస్త కోపంగా పెట్టుకొని నాతో కనీసం మాట్లాడను కూడా మాట్లాడలేదు, ఈరోజు నా కోసం దాచిపెట్టారు అంటే ఆయనకి నా మీద కోపం పోయిందన్నమాట. అయినా ఆయన ఎందుకు ఇలాగా ఈ మధ్య ఇలా తిరుగుతున్నారు, నార్మల్గా ఉండట్లేదు అని చెప్పి ఇక మీనా కూడా మనసులో అనుకుంటుంది. ఇక పూలు అమ్ముతూ ఉంటే ఇంతలోనే పూలు అమ్మిన దగ్గరికి ఒక ఆవిడొచ్చి ఇక పూలు చాలా బల్క్గా ఆర్డర్ చేస్తుంది. అమ్మా, ఈ ఆర్డర్తో ఇక నాకైతే బోల్డ్ అన్ని పువ్వులు కావాలి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఖచ్చితంగా నువ్వు ఆ ఫంక్షన్కి పూలన్నీ నువ్వే ఇస్తే నీ బిజినెస్ బాగుంటుంది, నాకు కూడా తక్కువ డబ్బులకు వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే సంబరపడిపోతుంది మీనా. ఈరోజు దేవుడు కరుణించాడు, నాకు పెద్ద ఆర్డర్ వస్తుంది, పూలు హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి తీసుకురావాలి అని చెప్పి ఇక మీనా అయితే బయలుదేరుతుంది. ఇక ఇటువైపు చూస్తే ఇక రాజేష్ అయితే, ఒరే బాలు, నువ్వు ఇలా ఆటో నడుపుతూ ఉంటే నాకు ఏదోలా అనిపిస్తుందిరా. మా అందరి కోసం నువ్వు ఇలా కారు అమ్మేసి ఆటోలో వెళ్ళటం ఏమి బాలేదురా అని చెప్పంటే, మరేం చేయాలరా చెప్పరా చెప్పు. మీ అందరూ కారుల్లో తిరుగుతూ ఉన్నారంటే ఏదో ఏసీలో పడుకుంటున్నారా? మీరు తిరుగుతున్నారు, నేను తిరుగుతున్నాను. మీకు ఏసీ ఉంటుంది, నాకు బయట గాలి వస్తుంది, అంతే తేడారా. నువ్వేమి బాధపడమాకు, నేను హాయిగానే ఉన్నాను. అంత డబ్బు రాకపోయినా అందులో సగమన్నా వస్తుంది. నేనైతే హ్యాపీగానే ఉన్నానురా, నా గురించి నువ్వేమీ దిగులు పెట్టుకోవద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి బాలు వెళ్ళిపోతాడు. ఇక బాలు కరెక్ట్గా పూల మార్కెట్ దగ్గర ఒక పెద్ద ఆవిడ్ని దింపుతాడు. ఇక అక్కడే మీనా కరెక్ట్గా పూలు తీసుకుంటూ బాలునైతే చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. బాలు ఇక డ్రైవింగ్ సీట్లో నుంచి దిగి పెద్ద ఆవిడ ఇక దిగిన వెంటనే అక్కడి నుంచి పూలు కొన్ని తీసుకోమని, బాబు నేను పెద్దావిని కదా తీసుకోలేకపోతున్నాను తీసుకో అనగానే పూలు తీసుకుని లోపల పెడతాడు. ఇక మీనా అయితే చివరి ఆఖరికి బాలుని ఆ రకంగా చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటినా ఈ రకంగా ఆటో నడుపుతున్నారు, అసలు ఈయన ఏం చేస్తున్నారు, కారు ఏది అంటే రాజేష్ అన్నయ్య దగ్గర పెట్టానన్నారు, ఇక్కడ చూస్తే ఆటోలో తిరుగుతున్నారు, ఖచ్చితంగా ఈయన ఏదో పెద్ద విషయమే దాచిపెడుతున్నారు, ఈ విషయం అర్జెంటుగా ఇక మామయ్య గారికి చెప్పాలి, మామయ్య గారికి చెప్పకపోతే ఎప్పటికీ ఈ విషయం గురించి పెద్ద ప్రాబ్లమే వస్తుందని ఇక వెంటనే సరాసరి ఇక ఇంటికి వస్తుంది. అప్పుడే సత్యం అయితే, అమ్మా మీనా ఏమైందమ్మా అన్ని పూలు తీసుకున్నావు అనగానే, అది మామయ్య గారు నాకు చాలా పెద్ద ఆర్డర్ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మా ఎందుకు అలా కంగారు పడుతున్నావు అనగానే, నేను ఇంట్లో కొన్ని విషయాలు అందరూ ఉన్నప్పుడు చెప్పలేను మావయ్య, కొంచెం పక్కకు రండి అని చెప్పి మీరు అడిగారు కదా, ఆయన కారు ఎక్కడ పెట్టారంటే రాజేష్ దగ్గర పెట్టానన్నారు కదా మావయ్య, కానీ ఆయన ఆటో నడుపుతున్నారు, ఎందుకు నడుపుతున్నారో తెలియదు కానీ ఆయన ఆటోలో నడపడం నా కళ్ళారా చూశాను, కానీ ఆయన ఏదో దాచిపెడుతున్నారు మావయ్య, మీరు అడిగితే కరెక్ట్గా నిజమే చెప్తారు, నేను అడిగితే ఆయన అబద్ధమే చెప్తారు అనగానే ఎంతలోనే మొత్తం వినేస్తుంది ప్రభావతి. అమ్మమ్మమ్మమ్మ మొత్తానికైతే చాలా పిల్లిలాగా వచ్చి బాలుగాడి విషయం మీ మామయ్య చెవులో వేస్తావా, నేను విన్నాను కాబట్టి సరిపోయింది, వాడు కారు అమ్మేసి ఇక ఆటో నడుపుతున్నాడా, వాడి సంగతి తేల్చేస్తాను, వాడు ఎవరికి ఏది చేసినా వెంటనే వాళ్ళని దెప్పి పొడి చేసి బ్రతకనివ్వడు కదా, వాడి సంగతి ఇంటికి రాగానే తేల్చేస్తాను అని చెప్పి అంటూ ఉండగానే బాలు వస్తాడు. బాలుని చూడగానే ఇక మీనా అయితే తలదించుకుని ఉంటుంది. ఏంటి సీరియస్గా ఉన్నావు, ఇదిగో నాకు ఆకలేస్తుంది, నాకు భోజనం వడ్డించు అనగానే ఇక వెంటనే ఆకలి లేదు గీకలి లేదు, మర్యాదగా నువ్వు కారు ఎలా ఎందుకు అమ్మావో చెప్పరా అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏంటి చూస్తున్నావు? నువ్వు కారు అమ్మేసి ఆటో నడుపుకోవడం కల్లారా మీనానే చూసింది, నీ బల్లమేరా సాక్ష్యం, మర్యాదగా చెప్పరా ఎందుకు కారు అమ్మావు అనగానే రోహిణి వెంటనే అసలు ఆ కారు మామయ్య గారు అందరికీ చెప్పి మరీ డబ్బు ఇచ్చారు ఇల్లు తనఖా పెట్టిన కాగితాల్లో, అలాంటిది ఆ కారు ఎలా అమ్మేస్తావు బాలు? ఇంట్లో సమస్యలు ఎన్నున్నా అందరికీ చెప్పుకోవాలి కానీ నీలో నువ్వే అలా కారు ఎలా అమ్మేస్తావు అని చెప్పి నిలదీస్తుంది. చూడు పాలలమ్మ, ఇప్పుడు ఈ విషయం మీద నీకు నేను అన్ని క్లారిటీగా చెప్పాలా? నేను చెప్పను, ఇది నా పర్సనల్ విషయం అని చెప్పి బాలు అంటాడు. ఇక వెంటనే బోన్లో నిలబెట్టినట్టుగా బాలుకి ఇక నిలబెట్టి మరీ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అదేమీ కుదరదు, అది ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాలి అని చెప్పి అనగానే, ఒరేయ్ కారేం చేసావురా, ఆటో ఎందుకు నడుపుతున్నావు అని సత్యం అడగగానే, తప్పలేదు నాన్న, కొన్ని విషయాల వల్ల కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల కారు అమ్మాను అని చెప్పి అనగానే వెంటనే ఇక మీనా, ఎందుకు అమ్మారండి? ఇంత విషయం చేస్తున్నప్పుడు కనీసం ఇంట్లో చెప్పాలనిపించలేదా? మీకు ఎందుకు వచ్చిందండి ఆ కర్మ, కారు అమ్మి ఆటో నడపడం ఏంటి అనగానే, చాలు ఆపు, అన్నీ నీ మూలంగానే, ఏదైనా చూసినా వెంటనే తీసుకొచ్చి ఇంట్లో చెప్పేయడమే. మొన్న కూడా అక్కడ మీ తమ్ముడు విషయం తీసుకొచ్చి మా నాన్నకు చెప్పావు, ఇప్పుడు కూడా ఆటో నడుపుతున్నానన్న విషయం తీసుకొచ్చి ఇంట్లో చెప్పావు, అన్నిటికీ కారణం నువ్వే అని చెప్పి కసురుకొని అక్కడి నుంచి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన ఇంత కోపంతో నన్ను ప్రతిదానికి నేనే కారణం అంటున్నారు, నేనేం తప్పు చేశాను అని చెప్పి ఇక బాలు మీద కోపం తెచ్చుకుంటుంది మీనా. ఏదో జరుగుతుంది, ఈయన చెప్పట్లేదు, ఖచ్చితంగా ఏదో పెద్ద విషయమే జరిగింది, ఈయన నా దగ్గర దాచిపెడుతున్నారు అని చెప్పి ఇక మీనా గాజులకి దాచిపెట్టుకున్న డబ్బులు, అలాగే ఇక పుస్తలకి దాచిపెట్టిన డబ్బులు, ఇక ఆర్డర్కి వచ్చిన డబ్బులు, ఆర్డర్ మీద చాలా పెద్ద పూలమాలలు కట్టి డెకరేషన్ పర్పస్ మీద ఇక ఆవిడ వచ్చి హోల్సేల్గా పువ్వులు తీసుకొని వెళ్ళి ఇక డబ్బులు అయితే ఇస్తుంది మీనాకి. అవన్నీ కూడా పోగు చేస్తుంది మీనా. నా భర్త ఖచ్చితంగా ఏదో తప్పు పని అయితే చేయడు, ఏదైనా కరెక్ట్గానే ఆలోచిస్తారు, ఆయన కారు అమ్ముకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి ఇక మొత్తానికైతే రాజేష్ దగ్గరికి వచ్చి నిలదీస్తుంది. రాజేష్ అయితే అమ్మ నిజానికి నాకు కూడా తెలీదు కారు ఎందుకు అమ్మాడు అనగానే, రాజేష్ అన్నయ్య నువ్వు అబద్ధం చెప్పవు, నిజమే చెప్తావని నాకు బాగా తెలుసు, నిజంగా చెప్పు, నా మీద నీకు నిజంగా గౌరవం ఉన్నా ప్రేమ ఉన్నా నా మీద ఒట్టేసి చెప్పు అని చెప్పి అనగానే ఇక రాజేష్ అయితే ఉన్న విషయం చెప్తాడు.
ఇదంతా కూడా శివ మూలంగానే అయ్యింది. శివ గుణతో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, శివతో ఎందుకు గుణతో ఎందుకురా నువ్వు తిరుగుతావని శివాని కొట్టడం వల్ల ఇక మొత్తానికైతే బాలు వల్ల అందరికీ కూడా ప్రాబ్లం వస్తుందని బాలు కారు అమ్మేశాడమ్మా అమ్మీనా. నిజానికి బాలు అందరి జీవితాలు నిలబెట్టాడు. ఈరోజు బాలు ఆటో నడుపుతున్నా మేమందరం కూడా కారులో ఉన్నామంటే కారణం బాలునే. ఇదంతా కూడా చిన్నపిల్లడైన శివ మూలంగానే అని చెప్పి రాజేష్ అయితే చెప్పేస్తాడు. ఇక చాలా బాధపడుతుంది మీనా అయితే. ఇక వెంటనే మీనా దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా ఇక పక్కన పెట్టి ఇది ఆయన రాగానే ఆ కారుకి ఈ డబ్బులు ఇచ్చి కారు తెచ్చుకోమని చెప్పాలి. ఆయన నా మూలంగా మా కుటుంబం మూలంగా ఆయన ఆటో నడపడం అదంతా కూడా ఇంట్లో అడగడం నాకు అస్సలు నచ్చట్లేదు అని చెప్పి చాలా ఫీల్ అయ్యి మీనా అయితే బాధపడుతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక బాలు అయితే కోపంతో ఇంటికి వస్తాడు. మీనా వచ్చి ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి అనగానే, నేను మాట్లాడను మీనా, నాకు చాలా చిరాగ్గా ఉంది, పక్కకు తప్పుకో అనగానే, చూడండి మీరు చిరాగ్గా ఉన్నా పరాగ్గా ఉన్నా మీరు ఏది చేసినా నా కోసం నా కుటుంబం కోసమని నాకు తెలుసు. మీరు ఆటో నడపడం నాకు నచ్చలేదు, ఇదిగోండి ఈ డబ్బు తీసుకోండి అని చెప్పి అంటుంది. ఈ డబ్బు అంతా నీకెక్కడిది అనగానే, మీకు తెలియదు కదా, నాకు 2 రోజుల ముందు నుంచి ఆర్డర్ వచ్చినాయి, డబ్బులు వచ్చాయి, ఈ డబ్బులు తీసుకొని కారు తెచ్చుకోండి, మీరు ఇలా ఆటో నడపడం నాకు అస్సలు నచ్చట్లేదు, మీరు గుణ గురించే కదా, అందరి గురించే కదా మీరు కారు అమ్మారు, విషయం మొత్తం నాకు తెలుసు అని చెప్పి ఇక మీనా మాట్లాడుతూ ఉంటే ఇక రోహిణి అయితే వింటుంది. గుణ ఏంటి, డబ్బులేంటి, అసలు గుణ గురించి బాలు కారు అమ్మేయడం ఏంటి, బాలుకి గుణకి ఏంటి సంబంధం, శివ గురించి ఇదంతా జరిగిందా అని చెప్పి మొత్తానికైతే ఇక అప్పుడు విషయం తెలుసుకుంటుంది. ఈ విషయం ఏదో పనికొచ్చే విషయంలాగే ఉంది, బాలు ఖచ్చితంగా ఏదో దాచిపెడుతున్నాడు, అది తెలుసుకుంటాను, గుణని అడిగే తెలుసుకుంటాను. గుణకి ఎలాగో నేను డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఆ విషయం మీద వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్ళి గుణాన్ని అడిగి క్లారిటీగా తెలుసుకుంటానని చెప్పి మొత్తానికైతే రోహిణి అయితే ఇక మీనా గురించి బాలు గురించి ఇద్దరి గురించి ఏదో విషయం జరిగిందన్న సంగతి అయితే తెలుసుకుంటుంది. మొత్తం మీద అయితే ఇక రోహిణి ఇక ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొని తన ఫ్రెండ్ని తీసుకొని గుణ దగ్గరికి వస్తుంది. గుణాన్ని చూసి, మీరు నాకు ఒక విషయం చెప్పాలండి, మా ఇంట్లో మీ పేరు వచ్చింది, మీ మూలంగా కారు అయితే ఇక బాలు అమ్ముకున్నాడని తెలిసింది, ఏం జరిగిందండి అనగానే ఇక అప్పుడు గుణ అయితే తెలివిగా ఇక రివర్స్లో చెప్తాడు. ఆ బాలుగాడు నా మీద ఇక చాలా వరకు చేయి చేసుకున్నాడానికి వచ్చాడు. అప్పుడు నాకు కోపం వచ్చింది, దాని మూలంగానే అందరి కార్లు లాక్కుందాం అనుకున్నాను, కానీ అతని కారు అమ్మేసి నాకు డబ్బులు కట్టేశాడు, వాడు పెద్ద పుణ్యాత్ముడిలాగా అని చెప్పి అనగానే ఇక బాలు అలాగా బాలు మంచి పనే చేస్తాడు, బాలు గురించి ఏంటో అనుకున్నాను అని చెప్పి ఇక అనుకుంటూ వెళ్ళిపోతున్న టైంలో కరెక్ట్గా ఇక అక్కడికి శివ వస్తాడు. ఏంటి శివ ఇక్కడున్నాడు, ఏదో జరిగింది అని చెప్పి కొంచెం పక్కకు వెళ్ళి నుంచుంటారు. అప్పుడు శివ అయితే ఇక గుణతో చెప్తాడు, గుణ, ఈ రోజు నుంచి ఇక బాలు ఏ రోజు కూడా నీ మీద కానీ నా మీద కానీ రాలేడు. ఆ 1,00,000 రూపాయల డబ్బులు ఇచ్చేసాం కదా, దొంగతనం నేను చేశానని నాకు ముద్ర వేయాలని చూశారు వాళ్ళ అమ్మ వాళ్ళు. అందుకే నేను వాళ్ళ దగ్గర డబ్బు కొట్టేశాను. దానికి ప్రతిఫలంగా మా అక్కని మా ఇంటికి రానివ్వకుండా ఇక ఇంట్లో ఆపేస్తున్నాడు. అందుకే 1,00,000 రూపాయలు వాడి మొహం మీద కొట్టాను. వాడు మా అక్క మొగుడే, నాకు బావ కాదు అని చెప్పి ఇక మొత్తం నిజం శివ గుణతో మాట్లాడుతూ ఉండగా రోహిణి అయితే వినేస్తుంది. అమ్మయ్యా, ఇప్పుడు అన్నమాట విషయం, వీళ్ళ ఫ్యామిలీ గురించి ఎవరికి తెలియదు అన్నట్టుగా దాచిపెట్టేస్తుంది మీనా. ఇప్పుడు నేను వెళ్ళి ఈ విషయం అత్తయ్యకి వెంటనే అర్జెంటుగా చెప్పాలి అని చెప్పి మొత్తానికైతే రోహిణి ఇక శివ మ్యాటర్ తెలుసుకొని ఇంటికైతే బయలుదేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రోహిణి అలాగే రోహిణి ద్వారా ఇక ప్రభావతికైతే శివ విషయం అయితే తెలిసిపోతుంది. ఆ విషయం తెలిసిన తర్వాత ఏ విధంగా మీనా బాలు హ్యాండిల్ చేస్తారు అన్నది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్లో జరగబోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఎంకరేజ్ చేసాను friends. Bye, take care, thank you for watching.